Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణంలో ధర్నా చౌక్ నందు దాదాపు 500 మంది ఉపాధ్యాయులు ధర్నా చేస్తున్నారు. కారణం ఏంటంటే గత ప్రభుత్వం ఎన్నుకోబడడానికి ముందు ఎలక్షన్స్లో అనేక హామీలు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. సమగ్ర శిక్ష ఉద్యోగ నిరసన సమ్మె పేరు మీద ఇక్కడ నిరసన చేయడం జరుగుతుంది. 3 రోజుల నుంచి ధర్నా చేస్తున్న ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులు ఎలాంటి హామీ ఇవ్వకపోవడం వలన 2 రోజుల నుంచి సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెకు గల కారణాలు ఏంది, ప్రభుత్వానికి వీరు ఏ డిమాండ్ కోరుతున్నారో ఇక్కడ ఉన్న గంగమణి గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే సార్.
అమ్మ, మీ డిమాండ్స్ ఏమేమిటి?
మా డిమాండ్స్ మాకు సమాన పనికి సమాన వేతనం, రెగ్యులరైజ్, తర్వాత మరణించిన వారికి ఎక్స్గ్రేషియా చెల్లించడము 10 లక్షలు, తర్వాత హెల్త్ కార్డ్స్, తర్వాత పీటీఐలకు 12 నెలల వేతనంతో పాటు వాళ్ళ పేర్లో మార్పు, వీటి గురించి న్యాయపరమైన డిమాండ్లు మరియు ప్రసూతి సెలవులు కూడా మంజూరు చేయమని కోరడం జరిగింది. గత సంవత్సరము సమగ్ర శిక్ష ఉద్యోగుల మంత్రము 23 రోజులుగా నిరవధికంగా దీక్ష చేపట్టడం జరిగింది. ఆనాటి వరంగల్ సభలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. మీ సమస్య నాకు చాలా అవగాహన ఉంది, మీ సమస్య పైన మిమ్మల్ని కూర్చుండబెట్టి పరిష్కారం చేయొచ్చు, ఛాయ్ తాగే లోపలన పరిష్కారం చేయొచ్చు అని చెప్పి 13 నెలలు కావస్తుంది. ఈ ప్రభుత్వం కూడా పాలనలోకి వచ్చి ప్రజాపాలన విజయోత్సవాలు కూడా జరుపుకుంటుంది. కానీ మాకిచ్చిన మాటను సార్ మర్చిపోవడం జరిగింది ముఖ్యమంత్రి గారు. కాబట్టి సారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని గత 3 రోజులుగా దీక్ష చేపట్టడం జరిగింది. తర్వాత నిన్న సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. సమ్మె స్టార్ట్ కాగానే రాష్ట్ర అధికారులు చర్చలకు పిలవడం జరిగింది. చర్చలు విఫలం కావడం వల్ల సమ్మెను కంటిన్యూ చేయడం జరుగుతుంది. మా న్యాయపరమైన డిమాండ్లు నెరవేర్చేదాకా ఈ ఉద్యమంను ఇంకా ఉధృతం చేస్తామని ఈ వేదిక పూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది.
అలాగే ఈ సమ్మెలో వినూత్నంగా చిన్నపిల్లలు కూడా ధర్నా చేస్తున్నారు. ఇది ఏంటంటే సీఎం గారు మా అమ్మగారిని పర్మనెంట్ చేయండి అని చిన్నపిల్లలు కూడా ఈ సమ్మెలో ఉన్నారు. అమ్మ, మీ పేరేంటి?
హరిణి.
హరిణి, మీ అమ్మగారిని పర్మనెంట్ చేయమని సీఎం గారికి వినతిస్తుర్రా? మీరు ఎన్నో తరగతి చదువుతున్నారు?
6th.
ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా?
వెళ్ళిన.
వెళ్ళి వచ్చారా? ఎక్కడ మీరు?
ఎక్కడ?
వినాయక్ నగర్,
వినాయక్ నగర్. అమ్మగారు ఏ స్కూల్లో టీచింగ్ చేస్తున్నారు?
మోపాల్ KGBV.
పాప పుట్టక ముందర నుంచి కూడా వీరమ్మ కాంట్రాక్ట్ బేస్లో జాబ్ చేస్తున్నారు ప్రభుత్వ నిబంధనల ప్రకారం. ఆయన ఇప్పటికి పర్మనెంట్ కాలేదని చెప్పేసి చిన్న పిల్లలు కూడా వినూత్నంగా మా అమ్మగారికి పర్మనెంట్ చేయండి, మా నాన్నగారికి పర్మనెంట్ చేయండి దయచేసి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి వారి ఆవేదన తెలియజేయడం జరుగుతుంది. అయితే మీరు చూస్తున్నారు కదా, 5 నెలల పిల్లల్ని పట్టుకొని ఇక్కడ సమ్మెలో కూర్చున్నారు. ఈ టీచర్ గారు ఆవేదన ఏందో తెలుసుకుందాం.
ఏం లేదు సార్, సీఎం గారు ఇచ్చిన మాట ప్రకారం అందరికి రెగ్యులర్ చేయాలి సార్. దానికోసం మేము ఇంత చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా సమ్మెలో వస్తున్నాం సార్. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
చూశారుగా మిత్రులారా, టీచర్లు ఎంత సౌమ్యులు ఉంటారో, వాళ్ళ డిమాండ్ వారు కూడా సరిగ్గా అడగలేని పరిస్థితిలో ఉన్నారు. ఎంత సున్నితంగా ఎవరు మనసును ఉపయోగించుకుంటా మమ్మల్ని పర్మనెంట్ చేస్తే చాలు అని చెప్పేసి ఒక 5 నెలల పిల్లలను ఇక్కడ కూర్చోబెట్టుకొని సమ్మె చేస్తున్న మహిళల ఆవేదన అర్థం చేసుకొని సీఎం గారు పర్మనెంట్ చేయాలని మూడేముఖంగా కోరుకుంటున్నాం.